ఇప్పుడన్నా శ్రీనివాస్ వాళ్ళ భార్య దగ్గర పోతారంటారు, నిజంగా పోతారంటావా?
అట్లా ఏమి ఉండదండి.
పోడా?
bigg boss లోకి వెళ్ళిన తర్వాత bigg బాసే ఇంకా.
అంటే గ్యాప్ వస్తుందిగా.
గ్యాప్ వస్తుంది, ఎందుకు రాదండి? ఇప్పుడు మనిషి తన పని తను చేసుకుంటూ వెళ్ళడానికి ఎక్కడికో వెళ్ళినప్పుడు గ్యాప్ వస్తుంది కదా. ఆ బంధాలు బంధుత్వాలు కొనాలు పక్కన పెడితేనే గెలుస్తారు, లేకపోతే గెలవరు ఎవరైనా కానీ. అది bigg boss అని కాదు, ఏదైనా కానీ. సో టాప్ 5 లో మాత్రం thanuja కానీ సంజన ఖచ్చితంగా ఉంటారు, ఇమ్మానుయల్ ఉంటాడు ఖచ్చితంగా, suman shetty ఉంటాడు, rammya moksha ఖచ్చితంగా ఉండాలి.
లేకపోతే మీరు ఊరుకోరు.
లేకపోతే ఊరుకోవడం కాదు, bigg boss ఊరుకోడు ముందు ఫస్ట్.
మాధురి గారిని ఎదుర్కొనేంత స్టఫ్ వాళ్ళ దగ్గర ఉంది ఇప్పుడు ఉన్న దాంట్లో.
మొన్న నిన్నైతే thanuja ఏమో ఏడ్చింది, thanuja గారు ఏడ్చారు కాబట్టి నాకు తెలిసి ఆవిడకే ఉంటది, thanuja గారికే ఖచ్చితంగా ఉంటది, చేయగలుగుతుంది.
సంజన డిఫెన్స్ చేయగలదా?
ఇది మాధురి గారు, ఇప్పుడు మాధురి గారు ఏడ్చారు మళ్ళీ తర్వాత కూడా.
ఓకే.
సో నో ప్రాబ్లం, ఖచ్చితంగా ఉంటది. జై bigg boss.
Alekhya చిట్టి పికిల్స్ కన్నా మాధురి అంటే కొంచెం ఫైర్ బ్రాండ్ అని కొంచెం బాగుంటుంది, ఎందుకంటే పటాయించడంలో తోపు కాబట్టి అట్లా.
వైల్డ్ కార్డ్
అబ్బాయిల కన్నా ఎక్కువ స్కిల్స్ ఉంటాయి కాబట్టి కొంచెం బెటర్ అట్లా.
ఎట్లా ఉంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత?
మళ్ళా శ్రీనివాస్ వచ్చి నన్ను కుమ్మేయగల.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బజ్ పెరిగిందా bigg boss కి?
చాలా అంటే మంచి స్టఫ్ తీసుకొచ్చారు కదా, మంచి స్టఫ్ తీసుకొచ్చినారు కాబట్టి ఆబ్వియస్లీ. సో కొత్త సరుకు కావాలి మార్కెట్లో, కొత్త సరుకు ఇప్పుడు ఎట్లా వస్తుంది ఇన్స్టా రీల్స్లో, సేమ్ bigg boss కూడా వ్యూస్ కావాలంటే కొత్త సరుకు దింపాల్సిందే. సో నెక్స్ట్
ఓకే, వీళ్ళ ఎంట్రీ తోటి లోపల ఉన్న వాళ్ళు ఏమన్నా భయపడుతున్నారు అనుకోవచ్చు, ఎందుకంటే నిన్న పవన్ కళ్యాణ్.
వీళ్ళ ఎంట్రీతోనే యాక్చువల్గా bigg boss అంటే ఈ స్టార్టింగ్ ఉన్న వాళ్ళు అంటే ఫేమ్ తక్కువ ఉన్న వాళ్ళని తీసుకున్నారు కాబట్టి వాళ్ళతో ఎట్లా మజా రాదని తెలుసు. సో మధ్యలో వచ్చిన తర్వాత కొంచెం హైప్ పెంచితే సో టీఆర్పీ కూడా ఆబ్వియస్లీ పెరుగుతుంది. సో కొత్త సరుకే కావాలి మార్కెట్లోకి, ఇంట్రెస్టింగ్గా కొత్త సరుకు వస్తేనే చూస్తారు, లేకపోతే చూడరు. సో నాకు నచ్చిన సరుకు మాధురి, తర్వాత అలేఖ్య చిట్టి పికిల్ సెకండరీ. ఓకే,
ఓకే, ఎట్లా ఉంది? ఇంతకు ముందు విన్నర్ ఎవరంటే టాప్ 5 లో ఆల్రెడీ ఉన్న వాళ్ళ పేర్లు చెప్పి ఇప్పుడు ఏమైనా చేంజ్ అయినాయి అనుకోవచ్చు.
ఏ వద్దు బ్రో, యాక్చువల్గా టాప్ 5లో టాప్ 3లో ఇవన్నీ వద్దు, కానీ మనకి bigg boss చూడాలంటే సరుకు ఏమన్నా ఉందా లేదా లోపల. అది ఇంతకు ముందు వాళ్ళు మంచిగా మంచి మంచి పొట్టి పొట్టి బట్టలు మంచి ఏమన్నా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంతే.
బ్రో, duvvada madhuri ఎంట్రీ అయింది కదా ఈ రోజు ఉత్సవం ఓపిస్తుంది ఒక్కొక్కరికి, మీకు ఎలా అనిపించింది బ్రో ఆమె ఎంట్రీ?
బ్రో మీరు ఇప్పుడు దూల మాదిరి అన్నారా దువ్వెన మాదిరి అన్నారా?
duvvada మాదిరి.
సో యాక్చువల్గా ఆమె చెప్పుకుంది కదా duvvada madhuri గారు, నాకు యాక్చువల్గా ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను నిన్నటి నుంచి చూడడం స్టార్ట్ చేసిన బ్రో, ఇంతకుముందు చూడలేని మాధురి కోసమే చూస్తున్నాను.
అంటే
కరెక్ట్ అన్న, ఆమె రావడం రావడం మొత్తం ఫైర్ బాండ్ లెక్క పవన్ మీద, అంటే సీనియర్ అయిన పవన్ మీదనే అరుస్తుంది. ఎలా అనిపిస్తుంది తనతో?
సీనియర్ అయినా
సీనియర్ పవన్ కళ్యాణ్ అందులో ఇంతకుముందు లాస్ట్ 6 వీక్స్
సీనియర్.
బ్రో, నాకు ఒక్క విషయం అర్థం కాదు, ఆమెకున్న ఫేమ్ వల్ల bigg boss వాళ్ళు ఈమె దగ్గరికి పోయిరా, లేకపోతే శ్రీనివాస్ గారు ఏదన్నా మన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి మరి bigg boss లోకి తీసుకొచ్చినా కూడా డౌట్ ఉంది నాకు.
ఓకే, శ్రీజ ఎలిమినేషన్ ఎలా అనిపించింది?
ఫెయిరా అన్ఫేర్ అంటారా?
శ్రీజ ఎలిమినేషన్ కాదు కానీ మన పవన్
ఫ్లోరా ఫ్లోరా
లేరు ఇట్లా జాకెట్ ఓపెన్ చేసి ఎలిమినేషన్ చేసి చూడు, పవన్ కళ్యాణ్ రైట్, అది ఆ ఎలిమినేషన్ బాగుంది బ్రో.
పవన్ కళ్యాణ్. పవన్ డెమన్
నాకు శ్రీజ ఎలిమినేషన్ నేను చూడలేదు అది.
Okay brother.
So wild card entries వచ్చాయి కదా, రమ్య చిట్టి పికిల్స్, duvvada madhuri వీళ్ళందరూ వచ్చారు కదా, అంటే వాళ్ళని తీసుకోవడానికి రీజన్ ఏంటనుకుంటున్నారు?
అంటే చాలా అంటే ప్రతి షో ఏది పెట్టినా చాలా ఎట్లా అంటే ప్రతి దాంట్లో ఎట్లా అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అని ఉంటాయి కదా. బట్ ఇందులో కూడా అంటే ఎలిమినేషన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ప్లేస్ లో వీళ్ళు మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అలా తెప్పించారు అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు వీళ్ళు రావడం రావడం గొడవలు పెట్టుకుంటారు కదా duvvada madhuri వీళ్ళందరూ, సో అది స్ట్రాటజీ అనుకోవచ్చా, కావాలని ఆడుతుంది అనుకోవచ్చా?
అది జస్ట్ అంటే కావాలని అనిపిస్తుంది అలా. జస్ట్ మనకైతే జస్ట్ నార్మల్ అయితే ప్రతి bigg boss హౌస్ లో ప్రతి ఒక్కరికి నార్మల్గా చిన్న చిన్న దానికి ప్రతి ఒక్కదానికి గొడవలు ఉంటాయి. ఎందుకంటే అండ్ ఓన్ జాబ్ చేసుకోవాలి అంటే ఎవరి వాళ్ళు అంటే ప్రతి ఒక్క వర్క్ చేయాలి కదా, అంటే ఫుడ్ వండడం కానీ అందులో ప్రతి ఒక్క దాంట్లో అలా చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి అలా.
సో ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వచ్చారు కదా, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి వీళ్ళని చూసి భయం వేసింది అనుకోవచ్చా?
అంటే చెప్పలేమంటే చాలా మంది వైల్డ్ కార్డ్ వచ్చి కూడా చాలా మంది టైటిల్ చాలా మంది తీసుకుంటారు. బట్ అంటే ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళకు ఉంటుంది కదా. బట్ అంటే ప్రతి ఒక్కరు టఫ్ ఇస్తారని అనుకుంటున్నా అలా.
సో దమ్ము శ్రీజ ఎలిమినేషన్ ఫేరా అన్ఫేరా?
అంటే ఇంకా అయితే అన్ఫేర్ అనుకుంటున్నా, తెలియదు.
అంటే ఆవిడ మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, మీ ఒపీనియన్ ఏంటి?
ఎస్. అంటే మ్యాక్సిమం అయితే చాలా అదే రాదనుకుంటున్నా బ్రో. ఎందుకంటే ప్రతి ఒక్కసారి అంటే ఎలిమినేషన్ వెళ్ళిన అనుకో, మళ్ళీ అంటే వాళ్ళకే ఛాన్స్ ఇస్తే మళ్ళీ సోషల్ మీడియా వాళ్ళు ఎలా అంటారంటే ఆల్రెడీ bigg boss వచ్చింది కదా మళ్ళీ ఎందుకు రీఎంట్రీ ఇచ్చారు, చాలా మంది ఉన్నారు కదా వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా అని చాలా మంది నెగిటివ్స్ చాలా స్ప్రెడ్ చేస్తారు. బట్ అయితే నేను రాదనుకుంటున్నా.
సో మళ్ళీ ఇప్పుడు రీతు అండ్ డెమోన్ పవన్ గురించి మీరు ఏం చెప్తారు? ఎందుకంటే ఒక లవ్ ట్రాక్ అనేది హౌస్ లో నడుస్తుంది.
ఎస్.
సో దీనివల్ల వాళ్ళకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
అంటే చాలా వరకు అయితే కొన్ని అంటే లవ్ ట్రాక్లు అనేవి కొన్ని ప్లస్ అవుతాయి, కొన్ని మైనస్ కూడా అవుతాయి, చెప్పలేము. అంటే వీళ్ళంటే ఫస్ట్ అంతా పవన్ అని ఉండే కదా, అంటే వీళ్ళిద్దరు ఫస్ట్ స్టార్టింగ్ లో చాలా బాగుండే. అంటే తర్వాత మళ్ళీ తర్వాత పవన్ రీతుకు అంటే ఎగనెస్ట్ అలా అవ్వడం కానీ ప్రతి దానికి వాళ్ళకి ఎట్లా అంటే చిన్న చిన్న అండర్స్టాండింగ్లు అలా జరిగాయి చాలా. అలా.
కళ్యాణ్ కావాలని thanuja కి దగ్గర అవ్వాలని ట్రై చేస్తున్నాడు అనుకోవచ్చా?
ఏమో
ఊరికే చేతులు వేయడం, పోవడం, దగ్గర పోవడం ట్రై చేస్తున్నాడు అనుకోవచ్చా?
ఏమో తెలియదు అంటే మనకు కూడా. అంటే జస్ట్ అంటే వాళ్ళు అంటే షో కోసం అంటే వాళ్ళు ఓన్ గా వాళ్ళు అనుకోని చేస్తున్నారో తెలియదు, లేకపోతే అనుకోకుండా చేస్తున్నారో తెలియదు.
thanuja ఫ్యాన్స్ బయట ఫీల్ అవుతున్నారు కదా కళ్యాణ్ గురించి, అదే ఇట్లా చేతులు వేయడం, దగ్గర అవ్వడం, వద్దనుకున్న దగ్గర రావడం రుద్దుతున్నాడు అని ఫీల్ అవుతున్నారు.
రుద్దేస్తున్నాడు,
thanuja రుద్దడం పట్ల మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ప్రతి ఒక్కరికి అంటే ఎప్పటికైనా ఎట్లా అంటే అంటే ఒక అబ్బాయి అనేది ఒక అమ్మాయి ఎప్పుడైనా అంటే లవ్ ట్రాక్ అనేది చాలా ఉంటాయి ప్రతి ఒక్కరికి. అంటే వాళ్ళ ఒపీనియన్ అంటే ఇద్దరు చెప్పలేము, అంటే లవ్ చేసుకుంటారో లేకపోతే జస్ట్ నార్మల్ గా ఉంటారో, బట్ ఎవరి ఒపీనియన్ వాళ్ళు మనం చెప్పలేం కదా.
రీఎంట్రీ ఇస్తున్నాడు.
Okay bro, thank you.